ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ విశాఖ పరవాడ సెనర్జీస్ ప్రమాదంలో గాయపడిన ఇండస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరో ఇద్దరు మృతి పరవాడ సెనర్జిస్ ప్రమాదంలో గాయపడిన ఇండస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరో ఇద్దరు మృతి పరవాడ సెనర్జిస్ ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న నలుగురులో ముగ్గురు మృతి ఇరవై నాల్గవ తేదీన మరణించిన జార్ఖండ్ వాసి రొయ్య అంగీరా ఇరవై ఐదవ తేదీ సాయంత్రం మరణించిన జార్ఖండ్ వాసి లాల్ సింగ్

ముద్దేవారు ఎవరో ఇద్దరు తగ్గిపోతాయి చూసి మా మాకు అవకాశం డబ్బుకే వాళ్ళ పిల్లలకి ఏడు ఇప్పుడు మా వదిలికి తెలియదు వాళ్ళ భార్యకి తెలియదు హాస్పిటల్ Hālā pillaā rāu yālā bāngwieči vaara Māy ānnino mō challenge Ka capacity》māy ānnino Māy ānnino mō challenge Māy ānnino mō challenge Māy ānnino mō challenge చెప్పండి ఓకే సున్నిత డైరెక్టర్గా మా ఎంపీ గారు బ్రదర్ బ్రదర్ మాట్లాడుతున్న నా పేరు శ్రీనివాసరావు ఓకే మా నా ఇరవై మూడో తారీఖున జరిగిన దుర్ఘటనలో నలుగురు దురదృష్టం చేస్తూ తీవ్రంగా గాయపడ్డారు అందులో చికిత్స పొందుతూ ముగ్గురు కాలం చేశారు ముగ్గురికి కూడా గవర్నమెంట్ ఆదేశాల మేరకు జిల్లా జిల్లా విశాఖపట్నం కలెక్టర్ గారు ఆదేశాలు అనకాపల్లి కలెక్టర్ గారు మేరకు మేనేజ్మెంట్ డెసిషన్ తీసుకుని ప్రతి వాళ్ళకి కూడా కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది

హయ్యర్ అథారిటీస్ వచ్చిన ఆదేశాల మేరకు మేము పఠడం జరుగుతుంది కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను మేము నిర్ధారించాలే కలెక్టర్ గారికి ఆ ఆదేశం చెertaవించాలే మాకు మాకు నచ్చినట్లు ఈ లెటర్ల మాకు నచ్చినట్లు ఇది అవసరం అదికిమే ఆరేతేంది నిన్నున్నాడు తుపాకీ పేరు గాని ఈ కార్యక్రమాలన్నీ కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేయబడుతున్నాయి లేకపోతే కలెక్టర్ గారికి చెక్ చేస్తాం శ్రీనివాస్ గారు వాళ్ళ ఆవేదన ఏంటంటే ప్రధానంగా పాప అనేది రెండు నెలలు ఆవిడ ఇంకి పేసేకం మేము మా ప్రయత్నాలు మేము చేసాం పిల్లలు చదువుల కోసం پڪڙو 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 آ پيليا نو پڪڙو پڪڙو يو پيارا نڪڙو پڪڙو